హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన బాబాగారు మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు ఆ సాయిబాబా గారు Sai baba pilupu ద్వారా ఏం అందించబోతున్నారో తెలుసుకుందామా. ఈరోజు వీడియోలో బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నువ్వు సంతానం కోసం ప్రయత్నించిన ప్రతిసారి గర్భస్రావం అంటే అబార్షన్ జరుగుతుందా? ఎన్ని మొక్కులు మొక్కినా సంతానం కలగటం లేదా? మంచి మంచి సంబంధాలు వెతుక్కుంటూ వచ్చినవి కూడా ఏదో ఒక ఆటంకం అడ్డుపడి పెళ్ళి కుదరకుండా పెళ్ళి ఆలస్యం అవుతుందా? అసలే సంబంధాలు రావటం లేదా? ఏ పని కూడా అనుకున్నా జరగటం లేదా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది నీకోసమే తల్లి. జాగ్రత్తగా నేను చెప్పేది విని చెప్పినట్టుగా చెయ్యి. సంవత్సరం తిరిగేలోపు పండంటి బిడ్డ నీ ఒడిలో ఉంటాడు. మంచి జీవిత భాగస్వామితో మీ పెళ్ళి జరుగుతుంది. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా జరుగుతాయి తల్లి అంటున్నారండి బాబాగారు. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే విందామా. మరి బాబాగారు మాటలు వినే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్ట్ చేసి ఉంచుకోండి. వీడియో మొత్తం చూశాక నచ్చినట్లయితే చివరిగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియోలోకి వెళ్దామండి. ఎవరైతే వివాహం ఆలస్యం అవుతుందో అలాంటి వారికి స్త్రీలైనా పురుషులైనా ఎవరికైనా సరే ఒకసారి ఎంత ప్రయత్నించినా వివాహం చాలా లేటుగా అవుతూ ఉంటుంది. వివాహానికి కావలసినవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అంటే డబ్బు కానీ, నగలు కానీ, పేరు కానీ, పలుకుబడి ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి. కానీ ఎందుకో కానీ పెళ్ళిళ్ళు చాలా లేట్ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మంచి మంచి సంబంధాలు కూడా వస్తూ ఉంటాయి. ఎక్కడ మంచి సంబంధాలు వచ్చినప్పుడు కూడా ఏవో అడ్డంకులు ఆటంకాలు ఎదురయ్యి అవి కూడా మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. దానివల్ల చాలా లేట్ అవుతూ ఉంది పెళ్ళిళ్ళు అవడానికి అలాంటి వారికి కానీ. అలాగే స్త్రీలలో గర్భస్రావం అంటే అబార్షన్ అవుతూ ఉంటుందండి. ప్రతిసారికి ఎంత ట్రై చేసినా కానీ, ఎంత ప్రయత్నించినా కానీ, ఎంత హాస్పిటల్లో తిరిగినా కానీ, ఎన్ని మందులు మింగినా కూడా చాలాసార్లు అబార్షన్ అవుతూనే ఉంటుంది. మనం చాలా విలవిల్లాడిపోతుంటారు. ఎంతో ఆశగా తెలియని కాబోతున్నాను అన్న నిలతప్పిన ప్రతిసారి చాలా సంతోషంతో గంతులు వేస్తూ ఉంటారు. కానీ అలాంటి వారి ప్రతిసారి గర్భస్రావమే అవుతూ ఉంటుంది. పెళ్ళయ్యి ఎన్నో ఏళ్ళు గడిచినా కూడా పిల్లలు కలగరు. ఇంకొంతమందికి ఒకవేళ గర్భం వచ్చినా మధ్యలోనే అబార్షన్స్ అయిపోతూనే ఉంటాయి. అవి వచ్చిన ప్రతి ప్రెగ్నెన్సీ కూడా అబార్షన్ జరిగిపోతూ ఉంటుంది.
ఈసారైనా నేను తల్లిని కాబోతాను అని వాళ్ళు ఆనందపడే సమయానికి గట్టిగా అబార్షన్ జరిగిపోయి వాళ్ళు చాలా బాధపడి ఏడుస్తూ చాలా బలహీనంగా తయారైపోతూ ఉంటారు. ఎన్ని హాస్పిటల్స్ చుట్టూ తిరిగినా కూడా మంచి ప్రయత్నాలు చేసినా కూడా మంచి ఫలితాలు అనేటివి ఉండవు. ఒక్కొక్కసారి ఎన్ని పూజలు వ్రతాలు చేసినా ఒక్కసారి అస్సలు ఫలితం ఉండదండి. అలాంటి వారి కోసమే బాబా గారు చెప్తున్నారండి ఈ రెమెడీ. అలాగే కొంతమంది ఏదైనా పని ప్రారంభించినా మధ్యలో ఆటంకం రావడం, చేతి దాకా వచ్చింది నోటి దాకా రాకపోవడం, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారందరికీ కూడా బాబా గారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని చెప్తున్నారండి. చాలా చాలా మంచి రెమెడీ, చాలా పవర్ఫుల్ అయిన రెమెడీ కూడా. ఎవరు అశ్రద్ధ చేయకుండా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా వీడియోను మొత్తం చూస్తేనే వీడియో ఏంటి, బాబా గారు ఏం చెప్తున్నారు అనే రెమెడీ ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు బాబా గారు చెప్పబోయే నామం ఏదైతే ఉందో అది అత్యంత అద్భుతంగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మనం చెప్పుకున్న అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న అందరికీ చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. ఇప్పుడు మనం వినబోయే నామం సామాన్యమైనదైతే అస్సలు కాదండి. సమర్థ సద్గురు అయినటువంటి సాయిబాబా సర్వదేవతా స్వరూపుడండి. మన బాబా గారు ఎంత గొప్పవారు అంటే యద్భావం తద్భవతి. మీరు ఏ భావనతో అయితే బాబా గారిని పూజిస్తారో అలా పూజించిన తర్వాత ఆ రూపంలోనే బాబా గారు మీకు దర్శనం ఇవ్వడం అయితే ముమ్మాటికి సత్యమండి. ఇది మాత్రం నమ్మి తీరాలి. మనం ఏ బాబాను అయితే భావనతో పూజిస్తామో, ఎలా అయితే మనం అసలు భావించుకొని బాబాను పూజిస్తానో ఖచ్చితంగా ఆ బాబాలోనే ఆ రూపంలోనే మనకు దర్శనమిస్తారండి బాబా గారు. ఓం క్లీం క్రీం క్రీం శేషసాయినే నమః అంటే బాబా గారి గురించి చెప్పినప్పుడు యద్భావం తద్భవతి అని ఓం క్లీం క్రీం క్లీం శేషసాయినే నమః. వీటి గురించి ఎప్పుడు ఎందుకు చెప్పాను అంటే వీటికి సంబంధించి బాబాగారు అప్పట్లో ఉన్నప్పుడు ద్వారకామాయిలో ఒక చిన్న సంఘటన జరిగిందండి. అది ఈరోజు మీకు చెప్తే ఈ నామానికి అర్థం ఏమిటి అన్నది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందుకే ఎక్కువ కూడా చిన్న సంఘటన మాత్రమే, ఒక చిన్న ఫ్యూ లైన్స్ అంతే. బాబాగారు మనకు ఈ సందేశం ద్వారా ఆ రోజు శివరాత్రి అందరూ శివాలయానికి వెళుతుంటే లక్ష్మీబాయి షిండే మాత్రం ద్వారకామాయిలో కూర్చున్న సాయిబాబా దగ్గరకు వస్తూ సడన్గా బాబాగారిని చూసేసరికి బాబాగారు మెడలో నాగేంద్రుడు కనిపిస్తాడు. పాము మెడలో చుట్టుకొని ఉంది. ఒక్క క్షణం ఉలిక్కి పడింది ఆమె. మళ్ళీ చూసేసరికి ఏమీ కనపడలేదు. కళ్ళు నులుముకుంటూ ఆశ్చర్యంగా బాబాను అలా చూస్తూ నిర్ఘాంతపోయి అలా నిలబడిపోయింది. అప్పుడు బాబా గారు ఉండి, ఏ అమ్మా లక్ష్మి, పాము కనపడిందా తల్లి అంటూ చిరునవ్వుతో ప్రశ్నిస్తాడు. అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు మనకు గురువుగా లభించడం మనందరి పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. నిజంగా శివాలయానికి వెళ్లకుండా బాబా దగ్గరకు వెళ్తున్న లక్ష్మీబాయిని చూసి అందరూ పరి విధాలుగా చేసి నవ్వుకున్నారట. శివరాత్రి కదా, శివాలయానికి వెళదాం అని అందరూ చెప్తే ఈమె మాత్రం లేదు లేదు, నాకు సర్వం సాయినే, నేను సాయి దగ్గరికే వెళ్తాను అంటూ సాయిబాబా దగ్గరకు ఆమె వస్తుంది. నాకు సర్వం సాయినే, సాయియే తండ్రి, దైవం అన్నీ సాయినే అనుకుంటుందట ఆ లక్ష్మీ షిండే. అలా చెప్పి బాబాను శివరాత్రి సందర్భంగా మనసులో శివుణ్ణి ఊహించుకుంటూ బాబా దగ్గరికి రాగానే ఒక్కసారి పామును మెడలో చుట్టుకుంటున్న పరమేశ్వరునిలాగా కనిపించారు మన లక్ష్మీబాయి షిండే గారికి. అంటే ఆమె ఆ భావనతో చూసింది కాబట్టి బాబా గారు కూడా సాక్షాత్తు పరమేశ్వరిలాగానే మెడలో పాముతో కనిపించాడు. అంటే మనం ఏ భావనతో చూస్తే ఆ భావనతో కనిపిస్తాడు అన్నదానికి నిదర్శనం ఇదేనని చెప్పుకోవాలి. బాబా గారిని కూడా మనం పూజ చేసేటప్పుడు కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఆదిశేషుడి మీద కూర్చున్న ఆ నారాయణుడే బాబా రూపంలో ఆ కలియుగంలో అవతరించాడు అని మనం చెప్తూ ఉంటారు. అంటే యద్భావం తద్భవతి, మనం ఏ భావనతో చూస్తామో బాబా అలా మనకి కనిపిస్తాడు. అంతటి గొప్ప శక్తి గల బాబా గారి మంత్రమే అంటే నామ స్మరణనే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారందరికీ బాబా గారు ఇస్తున్న రెమెడీ ఏంటంటే ఈ నామంలోనే ఉంది. అది జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా రాసి పెట్టుకొని చేసుకొని మీ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేసుకోండి. ఆ నామం ఏంటంటే ఓం క్లీం క్రీం క్రీం శేష సాయినే నమః. మళ్ళీ చెప్తున్నాను, ఓం క్రీం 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 శేష సాయినే నమః. ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు చొప్పున 60 రోజులు చేయాలండి. ఈ నామాన్ని 60 రోజులు 108 సార్లు జపిస్తూ ఆ 60 రోజుల పాటు ఆకుపచ్చని ఒత్తులతో దీపారాధన చేయండి ప్రతి నిత్యం ఇంట్లో కూడా. అలాగే ఆ 60 రోజుల్లో వచ్చే 10 గురువారాలు కొన్ని మూలికలు తీసుకొని బాబా మందిరంలో ఉన్న దుని చుట్టూ ప్రదక్షిణ చేసి ఈ మూలికలను అందరూ సమానంగా సమర్పించాలండి. ఆ మూలికలు ఏంటంటే సర్పగంధ, నాగపుష్పి, ఎండు మందారాలు అంటే ఎండిపోయిన మందార పువ్వులు. మళ్ళీ చెప్తున్నాను, సర్పగంధ, నాగపుష్పి, ఎండు మందారాలు, ఎండిపోయిన మందారాల పువ్వులు. మళ్ళీ చెప్తున్నాను, సర్పగంధ, నాగపుష్పి, ఎండు మందారాలు. ఈ మూలికలన్నింటినీ తీసుకొని బాబా గుడిలో దుని చుట్టూ 10 ప్రదక్షిణలు చేసి మీ కోరికను, మీ బాధలు, మీ సమస్యలు చెప్పుకొని దునిలో వీటన్నిటిని వెయ్యాలండి. ఈ విధంగా చేయటం వలన మీ బాధలు, కోరికలు తీరుతాయి. మీ నామజపం వలన ఎలాంటి పరిస్థితుల్లో కూడా అబార్షన్ అనేది నూటికి నూరు పార్లు జరగదు అని బాబాగారు అయితే మనకు చెప్పారండి. మాట కూడా ఇచ్చారని చెప్పు. ఒక రకంగా చూస్తే ఆలస్యం అవుతున్న పెళ్ళిళ్ళు జరుగుతాయి, అవి వెంటనే జరుగుతాయి, సంతాన అభివృద్ధి కూడా జరుగుతుంది. మీలో కూడా ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే బాబాగారు చెప్పినటువంటి ఈ రెమెడీ చేసుకొని మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా దూరం చేసుకుంటారని. ఎవరికైనా అబార్షన్స్ జరుగుతూ ఉంటే పదే పదే వారు గర్భస్రావం జరగకుండా మంచి సంతానాన్ని పొంది చాలా హ్యాపీగా ఉంటారని, ఎవరికైతే పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయో అలాంటి వారికి త్వరగా పెళ్ళిళ్ళు అవుతాయని, సంతానం అభివృద్ధి అవుతుందని, మీరు కోరుకున్న పనుల్లో జరగాలని ఆ బాబా గారిని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుటి వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం.